హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీగా అలాగే సింపుల్గా mushroom biryani అయితే చూద్దాము. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇలా అయితే చేయండి, చాలా టేస్టీగా అలాగే చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. ముందుగా మష్రూమ్స్ అయితే తీసుకుందాము. వీటిని అయితే శుభ్రంగా కడుక్కుందాము. ఇలా కడుక్కున్నప్పుడు చేత్తో ఇలా అంటే పైన ఉన్న తొక్కు అయితే వచ్చేస్తుంది. ఇలా అయితే మొత్తం మష్రూమ్స్కి ఇలా తొక్కు తీసుకొని నీట్గా శుభ్రంగా కడుక్కుందాము. ఇలా కడుక్కొని వీటిని అయితే సన్నగా తరుక్కుందాము. చూపిస్తున్న విధంగా అయితే తరుక్కుందాము. ఎందుకంటే ఇవి ఉడికిన తర్వాత ఇంకా చిన్నగా అయిపోతాయి, అందుకని కొంచెం పెద్దగానే కట్ చేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె అయితే తీసుకొని దాంట్లోకి చిన్న సైజు అల్లము, అలాగే 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక 10 జీడిపప్పులు, కొంచెం కొత్తిమీర, ఒక పచ్చిమిరపకాయి, కొంచెం పుదీనా, 2 పట్ట, 2 లవంగాలు అయితే వేసుకొని దీన్ని అయితే మెత్తగా మిక్సీ పట్టుకుందాము. ఇలా మిక్సీ పట్టుకునేసి దీన్ని అయితే పక్కన పెట్టుకుందాము. చూపించిన విధంగా మెత్తగా అయితే మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు 2 గ్లాసుల రైస్ అయితే తీసుకుందాము. బాస్మతి రైస్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేక మామూలు రైస్ అయినా. వీటినైతే 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని వీటిని ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే నానబెడదాము. ఇప్పుడు గ్యాస్ అయితే వెలిగించుకొని ఒక వెడల్పాటి దబరైతే పెట్టుకుందాము. దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాము. ఇది కొంచెం కరిగిన తరువాత దీంట్లోకి ఒక బిర్యానీ ఆకు, ఒక 4-5 జీడిపప్పులు, ఒక యాలక్కాయ, మరాఠీ మొగ్గ, అలాగే పట్ట, లవంగ, నాన్స పువ్వు అన్నీ వేసుకునేసి ఇవి కొంచెం ఎర్రగా వచ్చేదాకా వేపుకుందాము. దీంట్లోనే 3 పచ్చిమిరపకాయలు నిలువుగా తరుక్కొని వేసుకుందాము. అలాగే ఒక 4-5 ఉల్లిపాయలను అయితే సన్నగా తరుక్కొని వేసుకుందాము. ఉల్లిపాయలు వేగడం కోసం ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకొని బాగా ఎర్రగా వచ్చేదాకా వేపుకుందాము. ఇలా ఆనియన్స్ అనేవి ఎర్రగా వచ్చిన తర్వాత కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా అయితే వేసుకొని కలుపుకుందాము. ఇది కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీకి వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే దీంట్లో వేసుకుందాము. వేసుకొని దీన్ని అయితే కలుపుకుందాము.
ఇలా కలుపుకొని ఇదైతే ఆయిల్ అనేది సపరేట్ అయ్యేదాకా అయితే బాగా వేగనిద్దాము. ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు అయితే దీంట్లో వేసుకుందాము. టమాటా ముక్కలు వేసుకొని దీన్ని అయితే ఒకసారి కలుపుకొని ఒక 5 నుంచి 6 నిమిషాలు సిమ్లో పెట్టుకొని అయితే ఉడకనిద్దాము. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇదైతే టమోటా అనేది చాలా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. దీన్ని అయితే ఇలా కలుపుకునేసి మనం ముందుగా కట్ చేసుకున్న ఒక 5 నుంచి 6 బీన్స్, ఒక క్యారెట్, ఒక ఉల్లగడ్డ అయితే సన్నగా కట్ చేసి పెట్టుకొని దాన్ని అయితే దీంట్లో వేసుకుందాము. ఇలా వేసుకొని దీన్ని అయితే కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తరువాత ఒక 5 నిమిషాలు దీన్ని కూడా సిమ్లో పెట్టుకొని ఉడకనిద్దాము. ఇలా 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలను అయితే దీంట్లో వేసుకుందాము. ఇలా వేసుకునేసి ఒకసారి ఇలా మసాలా మొత్తం కలిసేలాగా కలుపుకుందాము. ఇలా కలుపుకొని 2-3 నిమిషాలు మూత పెట్టుకొని ఉడకనిద్దాము. ఇలా 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూసిన తరువాత ఇప్పుడైతే మనం 2 గ్లాసుల రైస్ని అయితే తీసుకున్నాం కాబట్టి 3 గ్లాసుల వాటర్ అయితే పోసుకుందాము. ఇలా వాటర్ పోసుకొని ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే అర స్పూన్ గరం మసాలా అయితే వేసుకుందాము. రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకొని మనం ముందుగా నానపెట్టుకున్న బియ్యాన్ని అయితే దీంట్లో వేసుకుందాము. ఇలా వేసుకొని ఒకసారి అయితే కలుపుకుందాము. ఇప్పుడు కలర్ కోసం కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకుందాము. ఇది ఆప్షనల్ అండి, వేసుకోకపోయినా కూడా పర్వాలేదు. దీన్నైతే ఇలా కలుపుకునేసి పైన కొంచెం కొత్తిమీర పుదీనా అయితే వేసుకొని మూత పెట్టి గ్యాస్ ఫుల్గా పెట్టి ఒక 5-6 నిమిషాలు అయితే ఉడకనిద్దాము. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా అయితే ఉడుకుంటుంది. ఇప్పుడైతే మనము గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకుందాము. ఇలా సిమ్లో పెట్టుకొని అయితే ఉడకనిద్దాము. ఉప్పు అనేది మనకు సరిపోకపోయినా ఇప్పుడు చూసుకొని లైట్గా అయితే వేసుకోవచ్చు. పైన కొంచెం కొత్తిమీర పుదీనా అయితే వేసుకొని 10 నిమిషాలు మూత పెట్టి అయితే ఉడకనిద్దాము. 10 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూసి గ్యాస్ అయితే ఆపేద్దాము. ఇదైతే ఒకసారి ఇలా కలుపుకునేసి ఒక 5 నిమిషాలు మూత తీయకుండా పక్కన పెట్టామంటే బాగా ఆవిరికి కూడా ఉడికిపోతుంది. అంతేనండి, mushroom biryani అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అయితే ట్రై చేయండి, చాలా రుచిగా అంటే వస్తుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే వీడియోకైతే లైక్ చేయండి, మరికొందరికి చేరడం కోసం షేర్ చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. Thanks for watching.